Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను సురేంద్ర వాళ్ళు చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నారు. సో ఏంటంటే మేమైతే వెళ్ళలేదు. నందు, నేను, పాప ఇంటి దగ్గర ఉన్నామంటే, ఎందుకంటే భారీగా ఎండలు ఉన్నాయి కదా, దాంతోడుగా అందరం బైక్లో పట్టం కాబట్టి నేను వచ్చేసి ఎండకు పోలేను ఫ్రెండ్స్. నేను ఏంటంటే కొంచెం ఆళ్లగడ్డకి వెళ్ళి వస్తేనే సరుకులకి నాకు కొంచెం పెట్టగొట్టేట్టు ఉంటుంది. ఇది చాలా లాంగ్ అనమాట. సో అక్కడ ఏంటంటే అక్కడ వజ్రాలు దొరికే ఏరియా అది, సర్వనరసింహ స్వామి అని ఇక్కడ గాజులపల్లె సైడ్ ఉన్నారనమాట.
వర్షాకాలంలో దొరికేది, ఇప్పుడు కాదు.
అక్కడికి నన్ను ఒక చిన్న ఫంక్షన్కి అయితే ఇన్వైట్ చేశారు. దానికి వచ్చేసి దాము, మా ఆయన, తర్వాత వచ్చేసి ఇంకెవరు మా బాబాయ్, ముగ్గురు వెళ్తున్నారు అనమాట. మా బాబాయ్ కూతురు, సో అందరు వెళ్తున్నారు.
మీ బాబాయ్ కూతురు కూడా నలుగురం, ముగ్గురు వెళ్ళకూడదని నలుగురం.
సో ఏంటంటే మేమైతే రామని చెప్పారనమాట. ఇక్కడ వచ్చేసి నేను దాముని, నందుని, అసుపాపని ఇంటి దగ్గర పెట్టుకున్నా. నా దాముని వచ్చేసి సురేంద్ర తీసుకెళ్తున్నాడు. ఎందుకు సురేంద్ర చిన్నపిల్లడు కదా తీసుకెళ్తాడంటే దాము అస్సలు వినడు మాట. వాడు బాగా అల్లరి, ఎప్పుడు చూసినా బయట తిరగాలంటుంటాడు. వాడిని ఎక్కడిని చూసుకుంటే నేను ఇంటి దగ్గర వీళ్ళిద్దరు ఇక్కడ ఇంట్లో పెట్టేసి బయట నేను కూడా తిరగాలి వాని కోసం. సో ఏంటంటే సురేంద్రకు నేను దాముని తీసుకెళ్ళని చెప్పాను అనమాట. దాముని అయితే తీసుకెళ్ళాడు. దాము కూడా బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా అక్కడ. ఇంకా ఫ్రెండ్స్ మనకు ఛానల్ అయింది కదా మన గార్డెన్ చూపిక. సో ఏంటంటే నీకు మన గార్డెన్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత వచ్చేసి సురేంద్ర వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళిన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి ఇది ఎప్పుడో మీకు చిన్న మొలకున్నప్పుడు చూపించాను కదా. ఇక్కడ వచ్చేసి కోయిటాకు కూడా పెద్దగా అయింది. ఏ ఇంతకీ కోయిటాకేనా? కోయిటాకేనా ఇదే? నాకు కోడి కాక నీళ్ళు పట్టాలి చెట్లకి. తర్వాత ఇక్కడ వచ్చేసి కొత్తిమీర మొలకొచ్చింది.
ఏది? అరే చాలా దండిగా వచ్చింది మొలక.
కొత్తిమీర అయితే మొత్తం మొలకొచ్చేసింది అనమాట. మొలకొచ్చేసింది. తర్వాత వచ్చేసి మనకు బెండ కూడా పూతకు వచ్చేసింది అనమాట.
ఏంది అప్పుడే పూతకొచ్చిందే? అర్రే పాలకూర కూడా వచ్చింది.
ఇప్పుడు
మనకు ఒక పూట తినవచ్చు మనం.
చెట్లు తొక్కుతున్నాయి నువ్వు మొక్కలు. సో ఏంటంటే మనకు బెండ కూడా పూత వచ్చేసింది. తర్వాత ఇక్కడ వచ్చేసి ఏంటంటే బాగా ఎండలు భారీగా ఉన్నాయి కదా. ఇక్కడ మట్టికాయ మొలకైతే వచ్చింది కానీ కోళ్ళు ఉండడం లేదు ఫ్రెండ్స్. ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వేసుకుంటే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి మేతి బీర కూడా మొలకొచ్చేసింది. ఇది ఏంటంటే తీగ వస్తుంది సురేంద్ర దీనికి
దాన్ని తగిలి పైన బట్టలు తెగ్గ తగిలి.
ఇట్లా
దారం కట్టాలి.
ఇట్లా
పైకి పోతే పోద్ది. దారం కట్టాలి దానికి కిందికి.
ఏం ఎక్క బూదినికి వచ్చినట్టుంది.
ఆకలి అవుతుంది.
ఏ
మేము చేయలే పోలేదు.
ఏ అసలైన పూత వచ్చినా చెప్పలేదు నువ్వు.
తర్వాత ఇక్కడ టమాటా వచ్చేసింది అనమాట. ఉల్లిగడ్డ చచ్చిపోయింది, ఉల్లి.
ఉల్లిగడ్డ చచ్చిపోయింది, బతకాలి మనకెళ్ళి. మరి ఉల్లిగడ్డ ఎట్ట బతది బా.
ఇది టమాటా ఎంత బాగా బతుకుతుంది, పండు చెట్టు ఉన్నట్టుంది నాటిన దగ్గర.
యాడ ఏం నాటినావో నీకు తెలియదు.
తర్వాత వచ్చేసి గులాబీ. దీంట్లో మీకు ఒక విషయం ఏంటంటే దీంట్లోకి కాయలు నిలబడినాయి, పిందెలు. కరబుజ
ఇంకా తినడం ఆలస్యం.
లావణ్య ఏదో చెప్పింది, దానికి చెండు కొట్టాలి సినిమా అనేది.
ఏం చెట్టు నరకలేదా నువ్వు?
ఏం చెండు అంటే
పౌడర్ షెంట్ తీసుకొచ్చి కొట్టు, పని అయిపోతుంది.
చించేయాలి చిన్నమ్మాయి, అప్పుడు కాయ నిలబడుతుంది, కాయ ఊరుద్ది అనేది. నువ్వు అవి చించుకోకున్నావు అనుకో, అది తీగ పెరుగుతూ పెరుగుతూ పోతుంటుంది.
అసలు
మాకెళ్ళి ఎక్కువ ఈ తోటలో ఉండేది, మేము పనికి పోతుంటాం అనేది. వాళ్ళకి వెళ్ళి ఎక్కువ కర్బూజా తోటలే అంట, కానీ మాకు ఇంతవరకు తెలియదు. అట్లా చేస్తే అవి పెరుగు బాగా కాయలు కాస్తాయని.
ఏందో మొత్తం గులాబీ చెట్టుని అంతా కప్పేసింది ఇది.
వేసి చెట్టు చచ్చిపోద్దాము బుధరేటికి చచ్చిపోదా?
బా దానికే ఉంది, అది మన పెద్ద చెట్లే గులాబీ చెట్టు చెట్టు.
తల్లి అండి.
సో మల్లెపూలు కోసినట్టున్నావే
కోసిన పొద్దున నేను వస్తున్నా,
బో. అట్ట మరి నువ్వు అసమ్మ కలిసి కోసేటప్పుడు వేడి తీయచ్చు కదా నువ్వు.
ఎట్లా తీసుకోవాలి నేను?
అది
సడన్గా వచ్చిన మీకు జడ వేసుకున్నట్టు కూడా వచ్చిన. చెట్టు నిండా పూలు ఉండయి, దిష్టి పెడతారని ఎవరొకరు.
అది కదా. ఈటటోళ్ళు అట్టటోళ్ళు జిట్టు పెడతారనే.
మా చెట్టును పాడు చేస్తావు తల్లి నువ్వా, కరబుచ్చకాయలు లేకపోయింది కదా నాకు.
ఏం పాడు చేయాలి, ఇంకా చల్లగా ఉంటుంది ఎండాకాలం చెట్టుకు. ఓయే తిక్క.
అసలే బావ నాకు చాలా ప్రేమ తెచ్చిండు చెట్టు అది. ఆ చెట్టు దాన్ని కుక్క లోడేసింది కర్రడు.
ఓకే ఫ్రెండ్స్,
నీళ్ళు పట్టాల సన్నజామని చెట్టు చచ్చిపోతుంది. ఎండలు భారీ ఎండలు ఉన్నాయి ఫ్రెండ్స్, బాగా ఎంత ఎండలు అంటే అస్సలు బయటకు రాలేకున్నాం. సో ఏంటంటే అక్కడ కాకర చెట్లు కూడా నాటు కాకర పూతకు వచ్చింది,
కాకర చెట్లు పూతకొచ్చినాయి.
దాని వచ్చింది. ఇదేంది తీగ రాకుండా కూడా పూతకు వచ్చింది.
ఏమో స్వామి నాకు తెలుసు
అదో
ఏం విత్తనాలు నాటినారో ఏం కథను.
ఆయా చిన్న పూతకు వచ్చింది. ఇక్కడ వచ్చేసి సొరకాయ కూడా, ఇదేంది సొరకాయ కూడా పూతకొచ్చింది. అందుకే దాన్ని నాటు సొరకాయలు అంటారేమో.
ఓయమ్మా ఏమ్మా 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 నువ్వు పట్టుకా మీ ముందర మీ పీకి చేతిలో పెడుతుంది.
అది సొరచెట్టు కాదు,
కర్రబుజ్జనా?
కర్బూజ చెట్టు అది.
ఆకులు తెల్లటంలా సొర చెట్టుకి ఆ చెట్టుకి.
పైన లెక్చరర్ చెప్తాను నేను, పెద్ద మేడం.
మళ్ళీ అది కాదు, మళ్ళా సొర చెట్టు చెట్టుందో ఆకులు తెల్లటంలా నవల.
పీకుతుంది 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 పీకుతాడు ఏమి కనిపెట్టుకుని మళ్ళీ నువ్వు పోతే ఎత్తుకోతాలే.
సుమ్మా.
పోతే ఏం పోవాలని కనిపెట్టుకోండి ఇప్పుడు నన్ను
ఏది పోవద్దు నేను వచ్చాను చూద్దాం. ఏ మొక్క వస్తుంది చూడురా చూడు. చిన్నగా వచ్చిందే
అంతే ఇమ్మి రానట్టుకుంటుంది.
గప్సిప్.
అడిగిపోమా అసమా పో. అమ్మి ఊరికి పోయి వచ్చినాక కాదు, ఆయమ్మి కడప పోయి వచ్చినాక మారిపోయింది ఇమ్మి. నేను ఏడ పాడకి పాతున్నాను ఏమి కనుక్కుంటాను ఇంకా.
Bye Subbu.
Okay bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా మాత్రం మీ ఒపీనియన్ మాత్రం మా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కనుక్కుందా చేయని ఆ నుండే కూడా. Okay hi friends, welcome to Surendra Allagadda. నేనైతే ఈరోజు నేను నా కొడుకు బుల్లి కొడుకు అయితే ఒక ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. సో రెడీ అవుతున్నాం అనమాట. ఇక్కడ నేను మా మామ వెళ్తున్నాం, అంటే అందరం వెళ్ళాం కదా, జస్ట్ ఇంట్లోంచి మగవాళ్ళం వెళ్తాం. సో అందుకోసం నేనైతే రెడీ చేసి వచ్చాను. ఇది అబ్బా ప్రస్తుతానికి నా అవుట్ఫిట్ ఇలా ఉంది. పైన వైట్ షర్ట్ వేసాను, తర్వాత కింద బ్లాక్ ప్యాంట్ వేసాను, తర్వాత కింద బ్లూ షూస్ వేసాను, కింద వైట్ బార్డర్. సో మొత్తానికి నా అవుట్ఫిట్ ఇదనమాట. సో ఇలా రెడీ అయ్యాను. సో మీకు ఇంకొక అవుట్ఫిట్ చూపిస్తా చూడండి. సో ఇక్కడ మా పొట్టిరాజు అయితే ఇలా రెడీ అయ్యాడు. రే దాము, ఏది అద్దాలు పెట్టుకో, సరే అద్దాలు పెట్టుకో, సరే పెట్టుకో, ఇదే నాకు పెట్టు, పెట్లు కదా పెట్టు తాట
ఒరే కాడు పెట్టుకున్నారా? బేటా కాడి పెట్టుకొని పోవాలి, యామారో ఉంది ఎప్పుడు కానీ.
నెత్తిలో పెట్టు,
అన్నకాలకు ఎడం చేతి కంపల్సరీ పెట్టాలి.
పెట్టుతాను దాము, అద్దాలు పెట్టు, అద్దాలు పెట్టు, బాగా పెట్టు, బాగా పెట్టు, బాగా పెట్టు. అరే అరే పీకెచ్చినావే నువ్వు. అదే ఏ కొందులేత్తా బా.
తులము బంగారు కొందాము అంటే ఎండాకాలం గొలుసు కొందాము ఎండాకాలం ఇప్పుడు.
తాత పిలిచిరా పోయి, తాత పిలిచిరాపో. మీ తాత ఏ అవుట్ఫిట్ వేసినాడు చూద్దాం. సో ఇది మన దాముగానే అవుట్ఫిట్ అనమాట.
అన్నీ లావు, మనిషి లావు అయిపోయింది, పొట్ట ఎక్కువైపోయింది. 9 నెలలు మాత్రం ఉంది పొట్ట.
అందుకోసం నాతో పాటు క్రికెట్ అంపని కంపెనీ చూడు.
9 నెలలు రేపు
ఏయ్ తాత తాత రమ్మను పో, పోదాం, తాత పిలిచిపో. సో దాముగానే అయితే ఇలా రెడీ చేశాను. సో మన ఇంటి దగ్గర ఎలా ఉన్నా కానీ 10 మందిలోకి వెళ్ళేటప్పుడు బాగా రెడీ కావాలి కదా ఫ్రెండ్స్, అందుకోసమే.
ఓ 3000.
సో ఇది మా రథచక్రం, రథవాహనం. పెట్టుకోదాము, అద్దాలు పెట్టుకో. ఫంక్షన్కి పోతున్నాం.
ముందే నరుకుతాండా దానా? నేను పెట్టుకోవచ్చులే, నేను పెట్టుకుంటుంది, జో పెట్టుకుంటుంది, ఇక్కడ పెట్టుకుంటా. దా పోతా. తీసుకునే నాది.
ఎవరు ఫంక్షన్ పోతారు?
ఎర్రలుడా చిన్న ఎర్రలుడా?
చిన్నల్లుడు, ఎర్రలుడు మొహం కడుక్కుంటాడు.
ఏంది ముదిరిపోయిన చెక్కలు ఉండేట్టున్నాయే.
ఒకటి దింగిర్రు.
సరే సరేలే పోయిచ్చాం. దారా రారా పోయిచ్చాం దారా. అమ్మో కోతి కట్టించు నీకు నువ్వు దమ్ము. ఏమ్మా భయపడు? ఆడు చూడండి మా మరదలు ఎట్ట భయపడుతుందో, ఇటు దామగాడు చూడండి. మా మరదలు చూడండి ఎట్ట భయపడుతుందో, మా దామగాడు చూడండి ఎట్టున్నాడు. కోతి చూడు కుర్ర అంటది. ఇంకో ఇంక నీదే రాజ్యం. చిన్నగా చిన్నగా. సో మొత్తానికైతే ఫైనల్లీ మేమైతే గుడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. అక్కడ పైన ఉండేది గుడి. ఓ ఈడు చూడు ఏం కనపడుతుంది నీకు? బొక్కలో అండి చెట్లు కనపడుతున్నాయి. దా పాపం బా
ఏం లేదు నాన్న.
దా దా పానా మావా ఆడుంటున్నారు మన వాళ్ళు.
ఏ ఆయన కడిపోతాడు.
తే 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 తే. చూడరు చూడరు మా మామ చూడరు ఎంత వెయిట్ చేస్తున్నాడు పిల్లల కోసం, చల్లనీళ్ళు అవుతాయని. అంతే ఫ్రెండ్స్, మాకు ముందు పిల్లలు, తర్వాత మేము.